ఏపీలో ఎక్కువ ఓట్లు ఉన్న నియోజకవర్గం ఏదంటే మైలవరం. నేతల మధ్య ఎక్కువ విభేదాలు ఉన్న నియోజకవర్గం కూడా మైలవరమే. ఆ పార్టీ ఈ పార్టీ అన్న తేడా లేదు. అధికార వైసీపీ అయినా ప్రతిపక్ష tdp అయినా గ్రూపులు విభేదాలు కామన్. రాష్ట్రం మొత్తం ఎన్నికలు ఒక ఎత్తైతే మైలవరం నియోజకవర్గం రూటే సపరేటు. ఇక్కడ ఏం జరిగినా అదో సంచలనమే. సాధారణంగా ఒక పార్టీ ఇంకో పార్టీపై విమర్శలు చేయడం చూస్తాం, కానీ ఇక్కడ సీన్ రివర్స్. సొంత పార్టీలోనే నేతలపై విమర్శలకు దిగుతుంటారు మైలవరం లీడర్లు. అధికార ప్రతిపక్ష పార్టీ అన్న తేడా లేకుండా అంతా ఒకరిపై ఒకరు తిట్టుపోసుకోవడం ఇక్కడ సర్వసాధారణం. రెండు పార్టీల్లోనూ ఇదే లొల్లి. ఒకరేమో నా సీట్ అంటారు, ఇంకోరేమో స్థానికులు కాదని గోలగోల చేస్తారు, తిట్టుకుంటారు, కొట్టుకుంటారు. ఈ గ్రూపులు విభేదాలతో మైలవరం నియోజకవర్గం కాస్త ఇంట్రెస్టింగ్ గా మారింది.
ఉమ్మడి కృష్ణా జిల్లా tdp లో రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. 1-2 నియోజకవర్గాల్లో నేతల మధ్య విభేదాలు నడుస్తున్నాయి. విజయవాడలో ఇప్పటికే రగడ కొనసాగుతుండగా తాజాగా మైలవరం నియోజకవర్గం tdp లో ఊహించని పరిణామాలు మొదలయ్యాయి. తాను మైలవరం సీటును ఆశిస్తున్నానని, ఈ విషయాన్ని చంద్రబాబుకు చెప్పి అభ్యర్థిస్తానని tdp ఉపాధ్యక్షుడు బొమ్మసాని సుబ్బారావు అన్నారు. బొమ్మసాని ఏర్పాటు చేసిన tdp కార్యకర్తల సమావేశం ఇప్పుడు హీట్ పెంచుతోంది. వచ్చే ఎన్నికల్లో మైలవరం టికెట్ స్థానికులకే ఇవ్వాలనే డిమాండ్ను తెరపైకి తెస్తున్నారు. అలాగే కొంతమంది ఒంటెద్దు పోకడలతో పార్టీకి నష్టం జరుగుతోందన్నారు. మైలవరం నియోజకవర్గంలో పార్టీని మరింత బలోపేతం చేయాలి అంటున్నారు. ఈ క్రమంలోనే సుబ్బారావు ఏర్పాటు చేసిన సమావేశం నియోజకవర్గంలో చర్చనీయాంశమైంది. దేవినేని ఉమాకు పోటీగా సుబ్బారావు కూడా టికెట్టు ఆశిస్తున్నారనే ఊహాగానాలు మొదలయ్యాయి. గొల్లపూడికి చెందిన బొమ్మసాని సుబ్బారావు కాంగ్రెస్ సీనియర్ నేతగా పనిచేశారు. 2014 ఎన్నికలకు ముందు ysrcp లో చేరారు. కానీ అక్కడ మైలవరం సీటు ఆశించినా దక్కకపోవడంతో ఇండిపెండెంట్గా బరిలోకి దిగి ఓడారు. 2016లో ysrcp నుంచి tdp లో చేరారు. 2019 ఎన్నికల్లో కూడా tdp నుంచి టికెట్ రాలేదు. వచ్చే ఎన్నికల్లో అయినా tdp అధిష్టానం తనకు టికెట్ ఇవ్వాలని బొమ్మసాని సుబ్బారావు ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇప్పుడు ఏకంగా దేవినేని ఉమాకు వ్యతిరేకంగా సమావేశం నిర్వహించడం ఆసక్తికరంగా మారింది. tdp ఎమ్మెల్యే దేవినేని ఉమాను ఉద్దేశించి పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు బొమ్మసాని సుబ్బారావు చేసిన కామెంట్ ఇప్పుడు స్థానికంగా హాట్ టాపిక్గా మారింది. మైలవరం tdp టికెట్ తనకే ఇవ్వాలని బొమ్మసాని పట్టుబడుతున్నారు. గత ఎన్నికల్లో పక్క నియోజకవర్గం నుంచి వచ్చిన దేవినేని ఉమాను తాను గెలిపించానని, ఈసారి టికెట్ మాత్రం తనకే కావాలని బొమ్మసాని జిల్లా tdp లో కొత్త చర్చకు తెరలేపారు. గత ఎన్నికల్లో ఉమా కోసం పెద్ద పాలేరుగా పనిచేశాను. పక్క నియోజకవర్గం నుంచి వచ్చిన దేవినేని ఉమాను గతంలో మైలవరంలో గెలిపించాను. ఈసారి మైలవరం టికెట్ నాకే ఇవ్వాలి. నేను సీటు అడగడంలో న్యాయం ఉంది అని పేర్కొన్నారు.